ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఆన్లైన్లో, యూట్యూబ్ ఛానల్స్లో, ఆన్లైన్ వెబ్సైట్స్లో ఎక్కడైనా చూడండి, ఒక మోత మోగిపోయిన కలెక్షన్ అనమాట ఇది. సో ఆల్రెడీ మీకు వీడియోలో చూస్తున్నారు కదా కలెక్షన్ ఏంటనేది. ఇవన్నీ కూడా మనం 75,000 సబ్స్క్రైబర్ స్పెషల్, దాంతోపాటు ఆషాఢం సేల్లో ఇస్తే ఎలా ఉంటుంది? సో ఇంకా బాగుంటుంది కదా. సో ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం కోసం తీసుకొచ్చాను. ఫుల్ స్టాక్తో రెడీగా ఉన్నాను. ప్రతిదీ కూడా డిజైన్కి క్వాంటిటీ వైజ్ రెడీగా ఉంది. ఎందుకంటే నిన్న నేను సేల్ పెట్టినప్పుడు, లైవ్ బుకింగ్ పెట్టినప్పుడు మామూలు రెస్పాన్స్ కాదు. సో అంతకంటే ఇంకొంచెం బెటర్ రెస్పాన్స్ ఇంకా ఇస్తారని అనుకుంటూ నేను ఈ స్టాక్తో మీ ముందుకు వచ్చాను. ప్రతిదీ కూడా 1200, 1100 ప్రైజెస్లో ఉన్న చీరలన్నీ కూడా నేను ఒక మంచి ఆఫర్, అది కాంబో ఆఫరా లేదా సింగిల్ శారీ ఆఫరా ఇంకేమైనా అనేది మీరు లైవ్కి వస్తేనే తెలుస్తుంది. మంచి సస్పెన్సేనండి ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే మాత్రం. డైలీ ఒక కొత్త కొత్త ఆఫర్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఆషాఢం కదా, సో మీకు కూడా కొంచెం కిక్ ఉండాలి కదా. రెగ్యులర్గా ఇచ్చే ఆఫర్లు కాదు, ప్రతిరోజు వీడియోలో ఏదో ఒక స్పెషాలిటీ అయితే నేను అనుకుంటున్నాను. సో ఈరోజు కూడా ఒక స్పెషల్ అనుకొని వస్తున్నాను లైవ్కి అయితే. సో మీరు కూడా రండి, పార్టిసిపేట్ చేయండి. మంచి జార్జెట్ శారీసు, క్రషింగ్స్ అండ్ అలాగే కట్ వర్క్ శారీసు, దాంతో పాటుగా జార్జెట్స్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా. చాలామంది జార్జెట్ శారీస్కి కూడా ఆఫర్స్ అడుగుతున్నారు కదా. సో అన్నీ కూడా ఈరోజు మీకు ఆఫర్లో ఉంటున్నాయి. ప్రతి చీర కూడా ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా చాలా వరకు చూపించడానికే ట్రై చేస్తున్నాను. అన్నీ కూడా ఆఫర్లో వస్తున్నాయి. మొత్తం ట్రెండింగ్ ఐటమ్సేనండి. ఇవన్నీ కూడా మీరు గ్రాబ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 1:30కి లైవ్లోకి వచ్చేసేయండి. నేను కూడా రెడీగా ఉంటాను. ఓన్లీ subscribers మాత్రమే. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. లైవ్ బుకింగ్ ప్రైస్ అనేది మీకు తక్కువ ఉంటుంది. నార్మల్గా ఇచ్చే చీరల కన్నా తక్కువ రేటుకి ఇస్తాను. దాంతోపాటు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా తక్కువ రేటు ఉంటుందన్నమాట. సో చాలా వేరియేషన్తోనే ఉంటాయి కాబట్టి మీరు అందరూ రెడీగా ఉండండి. 1:30కి సపోర్ట్ చేయండి నన్ను. Thank you so much.